ఎకరాలు ఉన్నది చేవెళ్ళ. మరి ప్రజలు ఇక నేను చేవెళ్ళ ఎట్లయితాడండి రంజిత్ రెడ్డి చేవెళ్ళోడు? కరీంనగర్లో పుట్టిండు, వరంగల్లో బతికిండు, బతకనికి పోయిండు, కోళ్ళ దందా పెట్టుకున్నాడు. ఆ నుంచి అటు ఇటు వచ్చి హైదరాబాద్లో పెట్టుకున్నాడు. హైదరాబాద్లో చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో కోళ్ళ దాన సప్లై చేసి పైసలు ఇయ్య. ఇంకోటి ఉన్నది, కోళ్ళ దాన కంపెనీ ఒకటి అమ్మేసిండు, international company Goldman Sachs అనే కంపెనీకి అమ్మిండు. దాంట్లో ఒప్పందం ఏంటంటే అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు. పాపం మా ప్రభుత్వంలో ఉన్నాని బెదిరించి ఆరు వందల కోట్లకు అమ్మేసి ఆ కంపెనీ మళ్ళీ ఏడాదిలోనే కోళ్ళందరితో మాట్లాడుకొని మళ్ళీ కంపెనీ పెట్టి మళ్ళీ అమ్మనికి ప్రయత్నం చేస్తాడు. ఆరు వందల యాభై కోట్లకు అమ్మిన కంపెనీ గోల్డ్మెన్ సాక్స్, కరెక్ట్గా నేను ఇంకా గూగుల్ చేసి చెప్తాను కంపెనీ పేరు. ఆ కంపెనీకి అమ్మిండు. అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు. కోళ్ళ ఫారాలు ఎవరుంటారు, కోళ్ళ రైతులు ఎవరుంటారు, అందరికీ నాకు పరిచయం ఉన్నోళ్ళే కదా, ఉద్దరే కావాల్సి అనుకున్నాడు కదా, ఆ కంపెనీ కూడా అమ్మేసిండు. ఇట్లా చెప్పుకుంటా పోతే చెప్తే రామాయణం, వింటే మహాభారతం. కానీ మాకు ఇంకా చాలా టైం ఉంది, నలభై రోజులు ఉంది ఎలక్షన్. కాబట్టి రోజొక్క ఎపిసోడు వారి మీద దాదాపుగా అసైన్మెంట్ ల్యాండ్లు కబ్జా చేసిండు అని దాన్ని సర్వే నెంబర్తో సహా చెప్పిన. ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఎక్కువ కూడా మీకు కూడా ఆకలి అవుతుంది. బీఆర్ఎస్ నమ్మించి తెలియకుండానే తెరచాటున వేల కోట్ల అవినీతి. ఇప్పుడు నేను నేను ఇక్కడ వచ్చిన సార్ రాములు గారు, మిమ్మల్ని నమ్మి వచ్చిన, ప్రెస్ మీట్ పెట్టండి సార్ మీరు బాగుంటారని నమ్మి మీరు అందరు కలిసి నన్ను చంపితే నాకు ఎట్లా తెలుస్తుందండి? నేను ఊహిస్తానా? అట్లనే మోసం చేసిండు ఈ మోసగాళ్లకు మోసగాడు రంజిత్ రెడ్డి. మా ముఖ్యమంత్రికి తెలియకుండా వేల కోట్ల అవినీతికి పాల్పడిన దుర్మార్గుడు, ఫాదర్ ఆఫ్ the cheater ఈ రంజిత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు తన పాపాలను కడిగేసుకోవడానికి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు. ఇక్కడ ఉంటేనేమో వ్యభిచారి, అక్కడ ఉంటే సంసారి. ఇప్పుడు సత్యారి చంద్రుట వాషింగ్ పోషింగ్ నిర్మ, వాషింగ్ పౌడర్ నిర్మ. ఈడీ కేసులు ఎట్లా మొన్న చదివినా కదా మీకు, ఇరవై మూడు వేల ఈడీ కేసులు మోడీ ఎట్లా, నచ్చితే జేబులా, నచ్చని వాళ్ళు జైల్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా సేమ్ తన పెద్ద బడేబాయ్ అన్నాడు కదా, బడేబాయ్ మాషా అల్లా చోటే బాయ్ సుబాన్ అల్లా అన్నాడు కదా, తనని ఫాలో అవుతుండు. ఇక్కడ ఓకే నీది గిది ఉంది గిది ఉంది గిది ఉంది అని పత్రాలు అన్నీ వాళ్ళు ఇవన్నీ వాళ్ళు తీసినాయి. రేవంత్ రెడ్డి వాళ్ళ ఆర్టీఐ వాళ్ళ గ్యాంగ్ తీసిన పత్రాలు ఇవన్నీ మాకెట్లా వస్తాయండి? గవర్నమెంట్ ఆర్టీఐ ఇస్తే నువ్వు ఓడరా అంటారు మమ్మల్ని, అర్థమైంది కదా. ఈ పత్రాలను తీసి బెదిరించి ముందర పెడితే పోయిండు. కానీ మేము వదలము, ఖచ్చితంగా సీనన్న మేమంతా కూర్చున్నాం, అంత డాటా తీస్తూ ఉన్నాం. ఎట్లయితే వాషింగ్ మిషన్లో ఉతికారేసుకుంటే సీనన్ననే ఇక నాకు, ఎందుకంటే ఇట్లాంటి విషయాలు మాట్లాడలేప్పుడు అదే కదా. వాళ్ళ శిష్యుడేనా? ఎవరెవరు? నేను ఆయన కాదు, ఆయన శిష్యుడు ఎప్పటికీ ఎక్కడ వచ్చిండు ఆయన, ఏ ఊర్లో ఉన్నాడు సార్? ఈ భూములు కబ్జా పెట్టడానికి, కోలదాన అమ్ముకోనికి, ఆ కంపెనీలు అమ్ముకోనికి, భూ కబ్జాలనికి పోయిన పోయిండు. అదే గురువింద గింజ నలిపేరు కదన్నట్టు ఒళ్ళంతా అవినీతే, అవినీతి బురద అంటుకున్న రంజిత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని ప్రజల్ని ఓట్లు అడుగుతాడు అని అంటున్నా. చేవెళ్ళ ప్రజలారా, నేను విజ్ఞ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇది నల్ల తాసు, నల్ల నాగుంబాము రంజిత్ రెడ్డి. ఏ విధంగా అయితే కేసీఆర్ ను, మా పార్టీని, బీఆర్ఎస్ పార్టీని, మా అందరినీ మోసం చేసి మా కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయాడో, రేపు మరొక్కసారి చేవెళ్ళ పుట్టిన కాదు, చేవెళ్ళ ఊరోడు కాదు, గల్లోడు కాదు, తల్లిదండ్రులు అక్కడ లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు, ఆయన కుటుంబం కాదు, ఆయన మీ వాడు కాదు, మీ ప్రాంతం వాడు కాదు. అందుకోసమే కాసాని జ్ఞానేశ్వర్ మంచికో చెడుకో ఆయన పాపం నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, మీ ప్రాంతంలో ఉన్నాడు, మీ వాడున్నాడు, మీ ప్రాంతానికి ఒక జడ్పీ చైర్మన్గా వేసిండు కాబట్టి మీ కుటుంబ సభ్యుడిగా ఆయనను గెలిపించాలని చెప్పి చేవెళ్ళ ప్రజలకు నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈసారి మూడు వేల ఎకరాలు కొన్నాడు, ఒక్కసారి ఎంపీ మేం చేస్తే, మరి మళ్ళా కనుక మీరు ఎంపీగా గెలిపిస్తే చేవెళ్ళ